మొత్తం త్రూ అవుట్ మూవీ ఎన్ని డేస్లో కంప్లీట్ చేశారు?
మాకు అంటే యాక్చువల్లీ చాలా టైం పట్టింది, ఎందుకంటే నాకు లుక్స్ లాక్డౌన్ వల్ల అండ్ లుక్స్ నాకు 3 డిఫరెంట్ లుక్స్.
ఈ లాక్డౌన్ వల్ల.
ఒకటి రాక్ స్టార్ లుక్ ఏమో కంప్లీట్లీ నేను ఒక 70 kgs అలా అయిపోయి ఫుల్ లీన్ అండ్ మస్కులర్గా అలా లాంగ్ హెయిర్ పెంచుకొని, సో బియర్డ్ లుక్తోని అలా ఉంటుంది. Then దాని తర్వాత యాక్చువల్లీ ఇంకా చిన్నప్పుడు ఒక 5 years back వెళ్ళాలి. సో కొంచెం లైట్గా నేను వెయిట్ పుట్ ఆన్ అయ్యి, then కొంచెం చీక్స్ చబ్బీ చీక్స్లా ఉండేలాగా, then అంత ప్రాపర్ కేర్ తీసుకొని డైట్ అదంతా ఫాలో అయ్యి ఒక ఫ్యూ మంత్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఆ పోర్షన్ షూట్ చేసాం. Then మధ్యలో అనుకోకుండా లాక్డౌన్స్ వచ్చాయి. సో ఫైనల్లీ ఇప్పుడు కాపీ అంతా రెడీ అయిపోయింది, అందరు చూసారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు అండ్ పీపుల్ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఆడియన్స్. అండ్ ఈ సినిమా మెయిన్ రెగ్యులర్ ఆడియన్స్ కోసం, అంటే మీరు క్రిటికల్గా అలా కాదు, మీరు ఒక బ్లాంక్ పేపర్ లాగా ఒక ఫ్రెష్ మైండ్తో వెళ్ళి చూస్తే ఖచ్చితంగా యంగ్స్టర్స్కి అండ్ అన్ని సెక్షన్స్ ఆఫ్ ఆడియన్స్కి చాలా నచ్చుతుంది.